ఊహించని మలుపులు, ఊహకందని ట్విస్టులతో guppedantha manasu serial మళ్ళీ గాడిన పడింది. కొన్నాళ్లుగా కనిపించకుండా పోయిన రిషిని చంపేయడంతో ఈ సీరియల్పై పెదవి విరుపులు ఎక్కువయ్యాయి. అయితే మను పాత్ర ఎంట్రీ తర్వాత guppedantha manasu serial కథనం మొత్తం మారిపోయాయి. నిజానికి గుప్పెడంత మనసుకి రిషిధారల ప్రేమ కథ ఎంత బలమో మదర్ సెంటిమెంట్ కూడా అంతే బలం. కానీ ఎప్పుడైతే జగతి పాత్రను చంపేశారో మదర్ సెంటిమెంట్ కాస్త క్రైమ్ థ్రిల్లర్గా మారింది. అనంతరం రిషిని కూడా చంపేయడంతో పవిత్రమైన రిషిధార ప్రేమ కథ కూడా పక్కదారి పట్టింది. అయితే ఎప్పుడైతే సెకండ్ హీరో మను ఎంట్రీ ఇచ్చాడో అప్పుడు కూడా ఆడియన్స్ నుంచి తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. రిషి లేని గుప్పెడంత మనసా అని ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. కానీ రాను రాను సీరియల్లో మిస్ అయిన మదర్ సెంటిమెంట్కి మళ్ళీ పదును పెడుతున్నారు. మను అనుపమల పాత్రల ద్వారా వీళ్ళిద్దరి మధ్య తల్లి కొడుకుల బంధాన్ని బలపరిచే దిశగా కథనం నడిపిస్తున్నారు. ఇక వసుధార మనులు కూడా మెల్లమెల్లగా దగ్గరవుతున్నారు. అయితే ఎంత కథ మార్చినా, కథనంలో మార్పులు తెచ్చినా guppedantha manasu serial జనరంజకమైన సీరియల్ కావాలంటే rishi రావాల్సిందే. అతను వస్తేనే guppedantha manasu serial పరిపూర్ణం అవుతుంది. అయితే rishi పాత్ర చేస్తున్న ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తప్పుకున్నారు. అనారోగ్యం అని, నిర్మాణ సంస్థలతో గొడవలని, దర్శకుడితో విభేదాలని, ఇలా చాలా రకాల రూమర్లు వినిపిస్తుండగా అసలు విషయం ఏమిటో చెప్పింది guppedantha manasu serial heroine Vasudhara. తాజాగా మను పాత్రలో నటిస్తున్న రవిశంకర్ రాథోడ్ ఇన్స్టాగ్రామ్ లైవ్ నిర్వహించగా guppedantha manasu serial ఫ్యాన్స్తో పాటు rishi వసుధారల ఫ్యాన్స్ చాలామంది rishi రీఎంట్రీ గురించే అడిగారు. దీంతో మను వసుధారని లైవ్కి యాడ్ చేసి అందరూ rishi గురించే అడుగుతున్నారు, ముఖేష్ సార్ ఎలా ఉన్నారు అని చాలామంది అడుగుతున్నారు, ఆయన ఎలా ఉన్నారో చెప్పు అని రక్షాగౌడని అడిగారు. దాంతో వసుధార rishi ఫ్యాన్స్ని ఖుషీ చేస్తూ ముఖేష్ సార్ బాగానే ఉన్నారు, రీసెంట్గా బర్త్డేకి కలిశాను, చాలా బాగున్నారు, ఇంకా పెయిన్ అయితే ఆయనకు అలాగే ఉంది, బట్ పర్వాలేదు, బాగానే ఉన్నారు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, guppedantha manasu సీరియల్ని మీరు చూస్తూనే ఉండండి, మమ్మల్ని ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి, మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తాం అని చెప్పింది. ఆమె మాటలను బట్టి ముఖేష్ గౌడ సీరియల్లో కనిపించకుండా పోవడానికి కారణం అతని ఆరోగ్యం అని చెప్పకనే చెప్పింది. అంతేకాదు, rishi will be back అని చెప్పడంలో rishi వస్తాడనే హోప్తోనే గుప్పెడంత మనసు సీరియల్ని చూస్తున్నామని rishi ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.